Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 28వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో తెల్లవారుజామున అయితే మార్కెట్ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే తెల్లారితో అయితే కనుక 10 గంటలు, 10:30, 11 లోపల అయితే, 10:30 పైన 11 లోపల అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట చెన్నై మార్కెట్. ఈ చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ బాక్సులు వచ్చి 25 కిలోల బాక్సు. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ చూసారు కదా ఎలా ఉందో. అలాగే 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు, 300 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550, 600 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700, 750, 800 అయితే టాప్ ధరలో పోతున్నాయి. చెన్నై తమిళనాడు మార్కెట్ 25 కిలోల బాక్సు 800 అయితే టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.